ఈరోజు కొత్తపల్లె పంచాయతీ లింగాపురం గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి యాదవ కాలనీ అని అంటారు. ఈ కాలనీ పుట్టినప్పటి నుంచి డ్రైనేజీ లేక చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, సోదరులు, మాకు ఎంపీటీసీ అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, ఇక్కడ పెద్దలు అందరూ కలిసి గత కొద్ది రోజుల నుండి మాకు కాలువ కావాలా, ఎక్కువ ఇక్కడ ఎనుములు ఉన్నాయి, చాలా ఇబ్బందిపరంగా ఉంది, రోడ్లో నడచాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తా వచ్చా అన్నారు. దానికి ఈరోజు మహర్దశ పట్టింది. ఈరోజు దాదాపు ఒక వల్ల 500 మీటర్లు, ఒక వల్ల 500 మీటర్లు అలా కాలువను చేస్తున్నాము. అదే కాదు, కాలువ ఈ కాలనీలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కాలనీలో ఏ సమస్య ఉన్నా కూడా డ్రైనేజ్ అయితేనేమి, చిన్న చిన్న రోడ్లు అయితేనేమి, ఎక్కడన్నా గుంతలు ఉండేతేనే పూడ్చేదానికి గత ఈ నెలలోనే అన్ని కంప్లీట్ అవుతాయని చెప్పి కూడా నేను వీళ్ళకు మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా నాకు చేతనైనంత సహాయము ఒక సర్పంచ్గా పంచాయతీ నిధులతో ఖచ్చితంగా ఈ కాలనీకి ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి వచ్చినా కూడా నేను చేస్తానని చెప్తున్నాను. ఖచ్చితంగా ఈ కాలనీకి చేస్తానని కూడా మరోమారు మా మీద ఆదరాభిమానాలు ఎక్కువ ఈ కాలనీలో, ఈ లింగాపురం గ్రామంలో వాళ్లకు మేము అందరం కలిసి తిరుగుతున్నటువంటి వాళ్ళమే. వాళ్లకు సమస్య ఏదైనా వచ్చినా కూడా నా సమస్యనే భావించి ఖచ్చితంగా నేను ఈరోజు ఈ స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే కాదు, ఈ కాలువే కాదు, ఇంకా చిన్న చిన్న కాలువలు ఉన్నాయి. ఆ కాలువలు, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు కూడా త్వరలోనే అయిపోచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మీ ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.